హలో అండి, welcome to Mee Radha channel. ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్. సంతూనైతే నేను 3.5 months తర్వాత కలవబోతున్నా. అండ్ హడావిడి చూస్తే అర్థమైపోయే ఉండిద్ది. ఇవాళ మా బుజ్జిదాంది అయితే నామకరణం అటు ఉయ్యాల్లో వేస్తున్నాం. ఇవాళ ఈవినింగే మా పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు అందరూ అయితే నెల్లూరు రీచ్ అయిపోయారు. ఎందుకంటే రేపే ఫంక్షన్ కాబట్టి. ఇంకా వచ్చాక ఎక్కువ రెస్ట్ కూడా తీసుకోలేదు. మా తులసి పిన్ని ఏమో ఫ్లవర్స్ అవన్నీ తెస్తే ఇంకా అవన్నీ గుచ్చాలి కాబట్టి అందరూ ఆ పనిలో పడిపోయారు. నేనేమో సంతు కోసం వెయిటింగ్. ఏదైనా అతిగా అనుకుంటే వెనక్కి వెళ్ళిపోద్ది అంటారు కదా, మా విషయంలో అదే జరిగింది. నేను సంతు డేస్ కౌంట్ చేసుకుంటా ఉన్నాం ఎప్పుడెప్పుడు కలుస్తామా అని చెప్పి. సో అసలు అన్ఎక్స్పెక్టెడ్గా Ticket అయితే Cancel అయిపోయింది. నేను షాక్ అయ్యా. నార్మల్గా అయితే అట్లీస్ట్ 20-30 ఉన్నా కూడా చార్ట్ ప్రిపేర్ అయ్యే టైంకి అయితే అది కన్ఫర్మ్ అయిపోద్ది. అది నాకు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యాను. సో అందుకే నేనైతే ధైర్యంగా ఉన్నాను కన్ఫర్మ్ అయిపోద్ది అని చెప్పి. బట్ ఏం చేస్తాం, కానీ మా లక్ అయితే అస్సలు బాగోలేదు. యాక్చువల్లీ సంతుకైతే ఎక్కువ సెలవులు అయితే దొరకలేదు. నేను సంతు ఏం ప్లాన్ చేసుకున్నామంటే 10వ తారీఖు ఫంక్షన్ కాబట్టి నువ్వు 8వ తారీఖు నైట్ ఎక్కేసే అప్పుడు 10వ తారీఖు ఎర్లీ మార్నింగ్ కల్లా రీచ్ అయిపోతావు అన్నట్టు. సో సంతు ఏం చేశాడంటే తనకి ఎలాగో మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి 8వ తారీఖు మార్నింగ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సరే ఎలాగో Ticket కన్ఫర్మ్ అయిపోతే ట్రైన్లో పడుకోవడమే కదా అని ఎక్కువ హోప్స్ పెట్టేసుకున్నాడు. ఇంకా తీరా చూస్తేనేమో ఆఫీస్ నుండి వచ్చాడు. నేను ఈలోపు బ్యాడ్ న్యూస్ చెప్పాను, సంతు ఇట్లా Ticket అవ్వలేదు అని చెప్పి. నేనైతే వద్దు అని చెప్పి చాలా కన్విన్స్ చేశా సంతుని, బట్ ఆయన వినలేదు. పర్లేదు నేను జనరల్కైనా వస్తాను అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాడు. ఢిల్లీ నుండి నెల్లూరుకి అయితే ఆల్మోస్ట్ 32 hours పట్టిద్ది. ఆబ్వియస్గా టైంకి అయితే ఎప్పుడు రీచ్ అవ్వం కదా డెస్టినేషను, ఎలా లేదన్నా 34-35 hours. నాకు అదే టెన్షన్ వేసింది, పాపం సంతు మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళొస్తాడు, మళ్ళీ దాని తర్వాత జర్నీ, that జనరల్లో అని చెప్పేసి. టీటీని కూడా అడిగారంట ఏమన్నా సీట్స్ ఖాళీ ఉంటే ఫైన్ కట్టేసి వెళ్తాను అని చెప్పి. బట్ ఆయనేమో ఏమీ ఖాళీ లేవని చెప్పారంట. ఇంకా జనరల్లోకి వెళ్తే లక్కీగా ఇది సింగిల్ సీట్ అయితే ఒకటి దొరికింది. ఫస్ట్లో అయితే బాగానే ఉంది, బట్ కొంచెం స్టేషన్స్ వెళ్ళే కొద్దీ జనాలు అయితే చాలా ఎక్కువైపోయారంట. అసలు కాళ్ళు అటు ఇటు కదపడానికి కూడా లేదంట. ప్రజెంట్ విషయానికి వస్తే ఇంకా నేను ఇంట్లో వాళ్ళు అందరం కలిసి పూల దండలు అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాము. అండ్ మా పిన్ని మా తమ్ముడు వాళ్ళందరేమో డెకరేషన్ విషయాలన్నీ చూసుకుంటా ఉన్నారు. ఇవన్నీ అయ్యేసరికి అరౌండ్ 2 o'clock అయిపోయింది. ఇంకో 1 hour ఆగితే సంతు వస్తాడు. సో అందుకనే నేనైతే పడుకోలేదు. సంతు వచ్చాక తనకి ఫుడ్ అది ఇచ్చి తర్వాత పడుకోవచ్చులే అని చెప్పి.
నాకు ఫోన్ ఎత్తుకొని దుప్పటి ముక్క తెచ్చుకుని ఫోన్ మెడ కింద పెట్టుకొని పడుకున్నాడు నటించి ఫోన్ చూసుకున్నాను.
సరే.
అయితే ఓకే.
Finally my wait is over. Around 3 o'clock ఆ టైంకి సంతు కాల్ చేశారు, నెల్లూరు స్టేషన్లో ఉన్నాను అని చెప్పి. ఇంకా మా తమ్ముడు తను తీసుకురావడానికి స్టేషన్కి వెళ్ళారు. అందరూ ఆల్మోస్ట్ పడుకున్నారు. ఇంకా బైక్ సౌండ్ వినిపించింది. ఇంకా వెంట వెంటనే నేనైతే కిందకు వెళ్ళిపోతున్నా సంతుని చూడ్డానికి.
अरे क्या बात है सर, मैं थोड़ा पानी
Thank you. మా హస్బెండ్ తీసుకొచ్చినందుకు.
హాయ్ ఫ్రెండ్స్. నేను ఇంకా మనసులో అనుకుంటాను, ఢిల్లీ నుంచి వచ్చాడు అలా ఆయన మెట్లు కూడా దిగట్లేదని ఇప్పుడే అనుకుంటున్నా.
అవునా?
मुझे thanks नहीं बोलोगे, मैं इतना संघर्ष कर रहा
तुमको देख के नया नया लग रहा है मेरे को तो, ऐसा कि तुम मेरे को पता नहीं अभी तक।
लगेगा ना तुम्हें।
हाँ, వెళ్ళిపోండి.
लो, this is better for you.
Thank you. मेरे लिए थोड़ी ना खरीद लिया ये।
देखा देखा, मैं बोला था ना मेरे लिए।
हाँ।
यही छोड़ दो ना।
उसको दे दे, पकड़ता हूँ।
तुम आ गया, मैं बहुत अच्छा बेटे, इतना मिस किया तुमको।
बढ़िया, आप कैसे हो? अरे बाप रे। I love you. बहुत नया लग रही है तुमको देख के तो मेरे को।
हाँ तो नया तो लगेगा ही ना, मैं हूँ ना।
हेयर कट भी कर लिया, बहुत क्यूट लग रहा है, क्यूट।
हाँ गंदा हूँ अभी मैं, थप्पड़ खींचता हूँ।
देखो इतना प्यार से डोसा बनाया।
हाँ मेरा बेटा, मेरा प्यार से बना हुआ मेरा तो मेरा पापा तो अच्छा।
ఇంకా సంతు వచ్చాకైతే ఫ్రెష్ అయ్యి పడుకుని పోయారు, ఫుడ్ కూడా తినలేదు. నెక్స్ట్ డే అయితే మేము మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళందరూ టిఫిన్స్ అవి తీసుకొచ్చి ఇంకా మిగతా పనులన్నీ వాళ్ళు చూసుకుంటా ఉన్నారు.
లోటన్ లోటే అంటాం, చెంబుని చెంబే అంటాం. దాన్ని చెంబే అంటారు.
హాట్ బాక్స్ అలా ఇచ్చేసి ఇది తీసేస్తావు, స్వీట్ తీసేసి.
వాళ్ళ అమ్మాయి ఇంకెవరు?
200 డబ్బులు.
డబ్బులు కాదు, అగ్గిపెట్టది.
Baba, Baba, do you know what is this? You may know what is this?
Lota Lota
Lota. Which lota?
Field, open field.
Yes. This is nature. Nature chembu.
Nature project.
Yes.
సరిపోయింది ఐడి. ఇగో ఇగో, ఇది ఎవరిది? రా, ఇగో తీసుకో ప్లీజ్ ఆన్కి.
యోయో యోయో.
నేను వెళ్ళి ఒకసారి కలిసి వస్తాను, మాకు ఈ లైన్ కావాలని చెప్పేసి.
ओके.
అల్లుడు గారు, మా ఇద్దరికి బోర్ కొడుతుంది, కాలు నొప్పేసింది.
अच्छा लग रही हो.
సో మా ఇద్దరం వెళ్ళాలనుకుంటున్నాం.
బంగారు వెళ్ళండి.
చలో.
తెలుసా? అడ్రస్ తెలుసా?
అది కదా, ఎక్కడ ఆడుకుంటే తెలియదు కదా.
నేను తెలుగుదాన్ని రా. మిస్టర్ తెలంగాణ అండ్ కృష్ణ.
పాన్ తీయాలి, పాన్ తీయాలని అప్పుడే తీసుకోవచ్చు. కానీ 10 అనుకుంటాడు.
పానీ.
చూపించుకోగలరు. ఒకళ్ళు వెళ్ళండి, రెండు మూడు సరిపోతారా? వెళ్ళండి.
मैं ही सुंदर.
और ज़्यादा डिसेंट लग रहा हूँ, ज़्यादा डिसेंट लग रहा हूँ.
हाँ, बहुत अच्छा, ऐसा ही अच्छा लग रहा है. वैसा ही मैं तो और सुंदर हूँ, तुमसे और सुंदर नहीं हूँ.
వాళ్ళకి తెలుసు మొత్తం, వాళ్ళకి తెలుసు మొత్తం ఎక్కడెక్కడ అని.
Vamsi also wants to come.
నువ్వు వెళ్తున్న పిల్లలకు తెలియదు మళ్ళీ అడ్రస్ ఇబ్బంది.
అమ్మో, అయ్యో, నువ్వు దిగాలరా, నువ్వు ఇంకా ఎక్కు.
చలో సంతు.
ఓకే.
2.5 కేజీ.
ఈయన అసలు పొద్దున్నే కనిపించట్లా, బిజీ పర్సన్. ఆడికి ఫోన్ ఉంటే చాలు. చీర అంట బాగుందంట.
తన పుట్టినరోజుకి అని కుట్టించా. పుట్టినరోజు మనం ఎలాగని దూరం, నేను వెళ్ళని పంపిస్తే మళ్ళీ 200 బొక్క.
Wow, super, nice. పెట్టానుగా పిన్ని, మర్చిపోయావా? చూపించాడు అన్నావు. సూపర్. హాయ్ పిన్ని. ఆహా.
హాయ్ యూట్యూబ్, నేను
చరణ సన్నిధౌ అస్మిన్
వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ
నెక్స్ట్ పూజ అవన్నీ అయిపోయాక అందరూ ఇంకా ఆశీర్వదించి పెట్టాల్సినవన్నీ పెట్టేశారు. ఇంకా లంచ్ అయితే బయట ఆర్డర్ ఇచ్చేశారు మా బావ. ఇంకా ఉపేంద్ర, మా తమ్ముడు, వంశీ, ఇంకా సంతు, మా పిన్ని వీళ్ళంతా అవి తీసుకురావడానికి వెళ్ళారనమాట ఆటోలో. ఊరికే వాళ్ళందరికేమో బోర్ కొడతా ఉంది, ఇంకా అందుకనే ఊరికనే అంతమంది వెళ్ళారు ఆ ఫుడ్ తీసుకురావడానికి.
అవి కూడా తీసి బయట తీసి పడేయాలి.
ఓం వస్త్రానికి వసావసాతి.
చేస్తున్నా. అదే.
ఓం ఇదం విష్ణుర్చక్రమే త్రేధానితే పదం సుమూఢమస్య వాగుం సురే విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుః. పూర్వోక్త ఏవం విశేష ఆయుష్యాభి.
ఏరా, నువ్వు ఎప్పుడు ఫోనేరా? ఆ? ఏరా వాడుకో, ఫోనేనా ఇంకా ఎప్పుడు?
సిద్ధ్యర్థం మాసనామ్న
చూడండి, నిన్ను చూసి నేర్చుకోండి.
నామ్న
ఖాళీగా ఉంటాడు.
అబ్బో, నువ్వు ఫోన్లు చూసుకుంటా ఉంటావు.
ఖాళీ కూర్చొని.
చేతుల మీద తన్నేస్తున్నారు, కుక్క పిల్లలు కొడుకున్నారు.
నమస్తే అనాయ్, నమస్తే, వణకం.
నామద్రేష్టాన్ దేవతా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. ఉత్తరే శుభకర్మణ్యభ్యస్తిర్భవంతు బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. మాస నామ్ని పద్మావతి అను మాసనామము ధరించి
హాయ్ ఫ్రెండ్స్, వచ్చాను ఫ్రెండ్స్. మా ఇంట్లో పూజ జరుగుతుంది ఫ్రెండ్స్.
వర్ధస్వ
ఇది నా ఫ్రెండ్.
నక్షత్ర నామ్ని త్వష్ట్ర అను
ఇది తోక, అది పిల్లి, ఇది ఎలక.
ఇది తొక్క.
నామము ధరించి స్వస్తి దీర్ఘాయుష్.
ఇది చెప్తే పద్దాక పిల్ల ఇలా.
ఉపేంద్ర అండ్ మా తులసి పిన్ని అయితే ఎంటర్టైనర్స్ ఆఫ్ the house. మా రవి అన్నయ్య కూడా మిస్ అయ్యాడు, తను కూడా వచ్చుంటే ఇంకా చాలా బాగుండేది. ఫన్నీ ఫన్నీ పేరుకి ఇంట్లోనే చేసుకోవడం కానీ చాలా బాగా జరిగింది మా బుడ్డిదాంది అయితే ఫంక్షన్. ఇక్కడున్న వాళ్ళందరిలో ముగ్గురికి మాత్రమే హిందీ వచ్చు, మా తులసి పిన్ని, మా అక్క అండ్ ఉపేంద్రకి. మిగతా వాళ్ళందరేమో ఇంకా తనతో మాట్లాడడానికి ఎక్కువ ఏముండదు, జస్ట్ ఎలా ఉన్నావు, తిన్నావా, ఇంతవరకే అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి హిందీ రాదు, తినకు తెలుగు రాదు. బట్ సైగలతో ఏదో మేనేజ్ చేసేస్తారు అంతే. అందరు నాకు చెప్తున్నారు, సంతుకి ఇంకా ఎప్పుడు తెలుగు నేర్పిస్తావు, మోర్ దెన్ 1 ఇయర్ అయిపోయింది పెళ్ళయ్యి అని. బట్ నేను నేర్పిద్దాం అనుకుంటా, బట్ ఆ టైమే కుదరదు నాకు.
अच्छा लगा बाल कटवाने के बाद। Thanks, तुम्हारी वजह से ही कटा। नेक्स्ट ईयर तक मैं फिर बड़ा करूँगा।
సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో
వీడియో తీస్తాను.
वीडियो है क्या?
ఇదండి మా పొట్టిది. పొట్టిది ఏంటి? పిన్ని అను, పిన్ని అనమంటారు. ఇక మీద పిన్ని అను.
పిన్ని అనే పిన్ని. ఇంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆడే తీయండి. అమ్మమ్మల మనవరాలు లేపాలంటే మినిమం
3 సార్లు అంతే అంతే చాలు.
అది తీసుకుపోనా? ఉండు, 1,16,000 వేయండి. అల్లుడు గారు 16,000 అంటే చాలా ఎక్కువ అండి, మన బడ్జెట్ కాదు.
దాన్ని దక్షిణ పెట్టి ఇవ్వండి వాళ్ళకి, ఆహారం పెట్టి ఇచ్చేసి.
పాకెట్ లేదు.
కావాలా?
అల్లుడు గారు
అదే పెట్టమంటారా?
అక్షంతలు పట్టుకో.
ఇమ్మంటారా చెప్పండి.
వద్దండి వద్దండి.
మళ్ళా తీసుకుంటాను నేను.
అలా ఎలా గురువు గారు? అయ్యగారు మాలిస్తే మళ్ళీ తీసుకోకూడదు.
ఏది?
అదిగోండి మాల.
మాల కాదు.
Hi friends. Hi friends. ఎరుపాలు నొప్పుకున్నాను. అమ్మ కాలు ఎత్తాను. అమ్మ ఎత్తే.
ఎత్తింది.
అదిగో పరువు పోయిందిగా మళ్ళీ. మీరు చూడలేదా? ఇదిగో. ఇప్పుడు మీరు వెళ్ళండి.
పూజ అయిపోయి పూజారి వెళ్ళిపోయాక ఇంకా లంచ్ చేసేసి ఇదిగోండి ఇలా ఎంటర్టైన్మెంట్ సెషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. లంచ్ లో తీసిన క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇవాళ లంచ్ లో అయితే chicken biryani, chicken fry and malpuri and veg తినే వాళ్ళ కోసం వెజ్ మీల్స్ కూడా తీసుకొచ్చారు. అరౌండ్ 4 ఆ టైంకి ఉయ్యాల్లో అయితే వేశారు.
జో సచ్చిదానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో.
ఫంక్షన్ అయిపోయాక ఆ రోజు నైట్కి అయితే మా తులసి పిండి అండ్ గౌరిపిండి అయితే ఇంటికి వెళ్ళిపోయారు.
ఇటు నుండి ఊపితే ఇందులో మోసు, అటు నుండి ఊపితే చంద్రుల మోసు.
అవును.
నవ్వుకుంటుంది.
నాకు చక్కగా పాటలు పాడుతున్నారు.
అదిగో ఇప్పుడు తీయచానమ్మా.
ఆ ఫ్యాన్ అయితే ఫ్యాన్
అమ్మో అమ్మో, మూతి మీద చెయ్యేసుకొని నవ్వుతున్నా మీ పిల్లకి. తీయ తీయ తీయ.
మా అక్క బావ ఫోన్లో ఫొటోస్ డిలీట్ అయినా మా సహస్ర అయితే రేపు పెద్దయ్యాక నా యూట్యూబ్ ఛానల్లో తన వీడియోస్ చూసుకోవచ్చు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.